పాఠశాలకు విచ్చేసినటువంటి లింగారావుపాలెం హెచ్ఎం గారు రామిరెడ్డి గారిని మాట్లాడవలసింది. అందరూ అయిపోయారు మాస్టరు. అంటే సువర్ణకుమారి ఫౌండేషన్ పదకొండు పాఠశాలలు టాపర్స్కి ఇస్తున్నారు.
Good afternoon everybody. మరి ఈ సువర్ణకుమారి ఫౌండేషన్ తరఫున మరి మన గవర్నమెంట్ పాఠశాలలో ఆ, ఎవరైతే స్కూల్ ఫస్ట్ తెచ్చుకున్నారో వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వడానికి వచ్చినటువంటి ఆ సువర్ణకుమారి ఫౌండేషన్ వారికి, అదేవిధంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని గారికి, మరి వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ ఇవాళ రోజుల్లో చదువుకునేటటువంటి పిల్లలు ఉంటే ఎంకరేజ్ చేయడానికి అన్ని రకాలుగా వాళ్ళకున్నటువంటి స్థాయిల్లో అనేక రకాలుగా మరి స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి పాత రోజుల్లో లాగా డబ్బు లేదు చదువుకోలేకపోతున్నాం అనేటటువంటి పరిస్థితి లేకుండా చదువుకుంటే చాలు మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మరి మీరందరూ కూడా మంచి స్థాయిలో కష్టపడి మంచి స్థాయిలో స్థిరపడే విధంగా మీరు కృషి చేయాలని కోరుకుంటా ఉన్నా. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వారికి ఉన్నటువంటి దాంట్లో మొత్తం మీద పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళ విద్యా అభివృద్ధి కోసం చాలామంది తమ సహకారాన్ని అందించడం కోసం మరి ఈ మధ్యనే మరి బాస్కా సంస్థ వాళ్ళు కావచ్చు, మరి అదేవిధంగా చాలా రకాలుగా చాలా పాఠశాలల్లో అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా వారి సొంత డబ్బులు వినియోగించుకొని చదువుకునేటటువంటి పిల్లలకి సహాయక సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ తోడ్పాటును మీరు ఆసరాగా తీసుకొని మరి వృద్ధిలోకి రావడం కోసం మీరు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఎక్కడ కూడా ఇందులో సొంత లాభం కాదు, మరి పిల్లలు సరిగ్గా చదువుకొని మంచి స్థాయిలోకి వస్తే సొసైటీ బాగుపడుతున్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, అదేవిధంగా ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.